నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V seven double zero A X seven L automatic బండి. మొత్తం పీపీపీ వేసి పెట్టి ఉన్నది. చిన్న స్క్రాచ్ లేదు. కేవలం ఆరు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Bumper to bumper original, first owner. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడే పీసు రిప్లేస్ కాలే. నెక్స్ట్ బ్లూ కలర్, దీన్ని బ్లాకిష్ ఏదో అంటారు, బ్లాకిష్ బ్లూ ఏదో అంటారు. మొత్తం కలర్ మీకు ఆర్సీ కార్డు పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. ఆరు వేల చిల్లర మాత్రమే తిరిగింది. ఈ బండి మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ కూడా వేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఆరు వేల మూడు వందలు రెండు వందలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ ఎక్కడ ఏ పీస్ వారలే. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది. వెనక రోలో ఇప్పటి వరకు మనుషులు ఎక్కలేరు. అలా కవర్లు కూడా తీయలే, సీట్ కవర్ అట్లనే ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బండి బోర్డు మీద number two four seven number నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Delhi number Mahindra X U V seven double zero ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి మొత్తం పీపీపీ ఏసీ, ఇది కవర్ ఇక్కడ మీకు ఏర్పడుతుంది, దగ్గరికి వెళ్ళి చూస్తారు. పీపీపీ ఏసీ ఉంది, కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. సిల్ బండి కొన్నట్టే, కేవలం ఆరు వేల చిల్లర మాత్రమే తిరిగింది. గుడ్ ఇయర్ కంపెనీ ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. బండికి panoramic sun roof, cruise control, push button, electrics electric side mirrors, three sixty degree cameras ఉన్నాయి. ఎలక్ట్రిక్ సీట్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. చాబీ స్టా సార్ పుష్ బటన్ స్టార్ట్ ఉంది. మొత్తం బండ్లే ఎనిమిది ప సారీ తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. రెండు నాలుగు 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 ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. నాలుగు పైన నాలుగు, అవి నాలుగు ప్లస్ ఇవి రెండు ఆరు, ఇవి రెండు ఎనిమిది, తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇక్కడ కూడా ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది దీనికి. ఆటోమేటిక్ డీజిల్ బండి, కేవలం ఆరు వేల రెండు వందల నలభై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Cruise control, voice commanding, steering controllers, push button start వచ్చింది. పెద్ద స్క్రీన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ అది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. చిన్న స్క్రాచ్ లేదు బండికి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెనక రోలో ఇప్పటివరకు వాళ్ళు మనుషులు కూడా కూర్చోలేరు. షోరూమ్ ట్రాక్ బండి, పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఇంటీరియర్ నీట్గా ఉంది, ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు. X U V seven hundred X U V seven hundred A X seven L ఇది ఆటోమేటిక్. అన్లాక్ కర్.
డీజిల్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇది మనం మార్చిలో ఉన్నాం, అంటే అక్టోబర్ ప్లస్ ఇవి అవి ఒక రెండు నెలలు, ఇవి ఒక మూడు నెలలు, ఆరు నెలల బండి సార్. మొత్తం కేవలం సిక్స్ మంత్స్ వెహికల్ మాత్రమే. ఆరు వేల రెండు వందల నలభై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర ఇరవై నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్తది ముప్పై లక్షల చిల్లర ఉంటుంది. ఇది top end model, complete original ఉంది సార్. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పురి, రేట్ అది ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. డీజిల్ బండి, ఆటోమేటిక్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మీ పేరు మీద ఇక్కడనే బండి రిజిస్ట్రేషన్ చేసిస్తా, దానికి ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.